ఈ 31st నైట్కి కానీ newyear రోజున కానీ స్పెషల్గా చేసుకోవటానికి క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రైని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై వచ్చేసి ఎంతో రుచిగా ఉంటుంది. ఒక్క చుక్క నీరు కూడా వేయకుండానే మనకు ఈ చికెన్ చాలా మెత్తగా ఉడికిపోతుంది. మరి ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్యాన్లోకి 3 స్పూన్ల నూనెను వేసుకోండి. అరంగుళం దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులను వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి ఒకవైపు ఘాట్లు పెట్టుకుని ఈ నూనెలోకి వేసుకుని వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఉల్లిపాయ పెద్దదైతే 1, చిన్నవైతే 2 ఇలా పొడవుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వచ్చేసి మనకు పచ్చివాసన పోవటంతో పాటు కాస్త రంగు మారాలి. అలా వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయలను వేయించుకోండి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఈ పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకున్నదైతే చికెన్ ఫ్రై రుచి ఇంకా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి కొద్దిగా రంగు మారాలి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది కూడా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ గళ్ళుప్పు వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత దీనిలోకి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ను వేసుకోండి. ఈ చికెన్కు మొత్తం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఈ చికెన్ను ఇలాగే మగ్గనివ్వండి. నిమిషం తర్వాత దీనిలోకి 1.5 స్పూన్ల కారం, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ చికెన్ మసాలా, పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఇవన్నీ కూడా చికెన్కు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను పూర్తిగా తగ్గించేసి సన్నని మంటపైకు పెట్టుకోవాలి. ఇలా చికెన్ను సన్నని మంటపైనే ఉంచుకుని అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే 5 నుండి 6 నిమిషాల్లో మనకు చికెన్ నుండి వీడియోలో చూపిస్తున్నట్లుగా నీరు విడుదలవుతూ ఉంటుంది. అలా వచ్చేంత వరకు కూడా మీరు సన్నని మంటపైనే ఉంచుకోవాలి. ఇలా నీరు బాగా వచ్చిన తర్వాత మంటను కాస్త పెంచుకుని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. అవసరమైనప్పుడల్లా చికెన్ను ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మనకు చికెన్ నుండి విడుదలైన నీరు మొత్తం కూడా మళ్ళీ ఎగిరిపోయి చికెన్ దగ్గర పడాలన్నమాట. అలా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చికెన్ను గరిటతో కలుపుకునేటప్పుడు మరీ ఎక్కువగా కాకుండా అవసరమైనప్పుడు నిదానంగా ఇలా కలుపుకోండి. అలాగే ముక్కలు చిదురైపోకుండా చూసుకోండి.
ఇలా చికెన్లో నుండి వచ్చిన నీరు దాదాపుగా అయిపోయినప్పుడు దీనిలోకి మరొక స్పూన్ ఉప్పును వేసుకోండి. ఉప్పు మనం మొదట్లో కూడా వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ చూసి కాస్త తక్కువగా వేసుకోండి. అలాగే మరొక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. వేసుకున్న ఈ మొత్తం కూడా చికెన్కు బాగా పట్టేలాగా కలుపుకోండి. అలాగే ఉప్పు కారం వేసుకునేటప్పుడు స్టవ్ను పూర్తిగా తగ్గించేసి సన్నని మంటపైకు పెట్టుకోండి. 1 లేదా 2 నిమిషాల పాటు దీన్ని కాస్త ఉడకనివ్వండి. ఆఖర్లో ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోండి. ఇవి కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. chicken వేడికి ఈ కొత్తిమీర కరివేపాకు మంచిగా మగ్గిపోతాయి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే క్యాటరింగ్ స్టైల్ చికెన్ ఫ్రై మనకు తయారైపోతుంది. ఈ చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఎక్కడ ఒక చుక్క నీరు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే మంట వచ్చేసి మరీ పెద్ద మంట మీద కాకుండా మంటను కాస్త తగ్గించుకుని లేదంటే పూర్తిగా తగ్గించేసి ఈ ఫ్రైని చేసుకోండి. ఈ ఫ్రై వచ్చేసి మనకు రసంతో పాటు సాంబార్లో కూడా చాలా బాగుంటుంది. ఈ newyear రోజు పార్టీకి ఇలా చికెన్తో స్పెషల్గా క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రైని చేసి చూడండి. దీని రుచి చాలా బాగుంటుంది, చేసుకోవటానికి కూడా తేలిగ్గా ఉంటుంది. మరి ఈ చికెన్ ఫ్రై తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.